3 మంత్స్ నుంచి ఓన్లీ సన్న బియ్యం ఇస్తున్నారు. అవి కూడా ఓన్లీ నూకలు ఉన్న బియ్యమే ఇస్తున్నారు. అవునా కాదా? అది ప్రజలందరికీ తెలుసు. అవునా? మాకు 2500 పథకం ఇస్తామన్నారు. బీసీ సంక్షేమం కింద ఈరోజు ఇస్తామని చెప్పారు, అది లేవు. డబల్ బెడ్రూమ్లు ఇస్తామన్నారు. ఎప్పుడు కట్టారు డబల్ బెడ్రూమ్లు? ఆయన ఇయ్యలేదు, ఈయన ఇయ్యలేదు. ఈయన ప్రజలు రాగానే ఇస్తామన్నారు. కొంతమందికి శాంక్షన్ చేసిర్రు, కొంతమంది లీస్ట్లో ఉన్నాయంటారు. అసలు మాకు ఇచ్చిందే లేదు. ఎవరు ఇచ్చిర్రు? ఇక్కడ కూడా తెలంగాణ ప్రజలు విడిచిపెట్టి అక్కడ ఆంధ్రలో ఉన్నారు. ఏం చేయమంటారు? ఇక్కడ మన దగ్గర ఫస్ట్ మన చుట్టుపక్కల చూసుకొని బాగుందా అని లేదా అన్నారు. మరి ఇంటి ఎదురుంగోళ్ళు ఇంటి పక్క వాళ్ళు అందరూ బాగుండాలంటే ఏం మంచిగా ఉండాలి ఫస్ట్?
అంటే ఈ ప్రభుత్వం మీకు ఏం చేయలేదమ్మా?
ఏం చేసింది?
అంటే వారి మూసీని సుందరీకరణంగా చేస్తానని చెప్పని మూసీ నది దగ్గర ఉన్న ఇల్లులని తీపిచ్చేశారు కదా.
ఆ ఇల్లు పోతే అయిపోయిందా? ఇంకా మిగతాది మొత్తం అయిపోయింది. మూసీ నది ఒకటే ఉంది హైదరాబాద్లో, ఇంకేం లేదా? ఇంకేం లేదా మేడం? మరి
అంటే విద్యార్థులు కానీ
ఇక్కడ కూకట్పల్లి లేదా సిటీ, మియాపూర్ లేదా? ఈ మెట్రో ఒకటి ఉంటే సరిపోతుందా? హైట్ కూడా ఛార్జీలు పెంచేసిర్రు. ఇప్పుడు బస్సులు ఫ్రీ అంటున్నారు. బస్సులలో ఎంతమంది ఎక్కడికి కూర్చున్నారు? లేడీస్ సీట్లు ఎన్ని ఉన్నాయి దాంట్లో? వికలాంగుల సీట్స్ ఎన్ని ఉన్నాయి? హ్యాండిక్యాప్ సీట్స్ ఎన్ని ఉన్నాయి దాంట్లో? మొత్తము లేడీస్కి ఎన్ని సీట్స్ ఉన్నాయి? బస్సుకు టికెట్ ఫ్రీ అని పెడుతున్నారు. ఎక్కడ వరకు అందరూ లేడీస్ నిలబడే ఉండాలి. లేడీస్ కండక్టర్ అయినా బాయ్స్ అయినా సరే వాళ్ళు అరుచుకుంటూ పోతారు, తొక్కుంటూ పోతారు, తన్నుకుంటూ పోతారు, ఎట్టయినా తను నిలబడాల్సింది.
గొడవలు కూడా జరుగుతున్నాయి అంట కదా.
ఎందుకు జరగదు? మరి బయటికి కూడా నువ్వు కింద పడిపోయి చనిపోయే వాళ్ళు కూడా ఉన్నారు కదా మేడం, ఫుట్ బోర్డింగ్ చేసుకుంటూ.
అంటే ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి గల తేడా లేదు.
మాకు మీ కేసీఆర్ ఉన్నప్పుడే మంచిగా ఉంది. ఆయన ఎట్లయినా సరే తీసుకురండి చాలు.
అసలు కేసీఆర్ ఓడిపోవడానికి కారణం ఏంటంటారు?
ఏమో అది ఇక అది మిత్రపక్షం అయి ఉంటుంది అది ముందే. ఈయన అసలు రేవంత్ రెడ్డి వస్తారని ఎవరన్నా అనుకున్నారా? ఆయన ఎక్కడి నుంచి వచ్చిండు? నాది మామనార్ డిస్టికే, ఆయన అతనిది మామనార్ డిస్టికే. ఎక్కడి నుంచి వచ్చిండు అతను? మేమన్నా అతను వస్తాడు సడన్ గా ఇట్లా ఓట్లు పడతాయి అనుకున్నావా? వేసిన ఓట్లు ఒకటైతే పడ్డ ఓట్లు ఒకటి. అప్పుడు ఏం చేస్తాం? ఇవన్నీ ఓట్లు దొంగ ఓట్లు కదా, అయినట్టే కదా. ఇప్పుడు ఒక బటన్ నొక్కుతుంటే ఇంకో బటన్ ప్రెస్ కావడం ఎట్లయితుంది అది? అసలు అప్పుడు అక్కడ పట్టాల్సింది ఇప్పుడు మొత్తం అయిపోయినాక అయిపోతే ఏం చెప్తాం మేము?
మీరు అప్పుడే ప్రశ్నించలేదా? మేము ఓటేసిన ఒకరికైతే ఒకరు ఎలా గెలిచారు
మీలాంటి వాళ్ళు వస్తే అప్పుడు అడిగేదాన్ని కదా మేడం నేను కూడా. మీలాంటి వాళ్ళు ఎవరైనా ఇంటింటికి వచ్చి అడిగితే ఇప్పటి వరకు డబల్ బెడ్రూమ్లు లేవు. మేము అప్లై చేసుకుని దాదాపు 12 సంవత్సరాలు అవుతుంది. కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు అప్లై చేసుకున్నాం, ఇప్పటి వరకు లేదు. రెంట్లకే ఉంటున్నాం మేము.
అంటే కట్టారు కదా డబుల్ బెడ్రూమ్ కట్టి అక్కడ
అన్ని కట్టి చాలా ఖాళీగా ఉన్నాయి కదా, అవి ఇయ్యడానికి అబ్జెక్షన్ ఏంది? వచ్చిన వాళ్ళకి ఒక్కొక్కరికి రెండు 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 వచ్చినాయి. ఇప్పుడు ఏరియా వైజ్గా ఇన్ని వేల ఇండ్లను కట్టిర్రు, అవి ఇయ్యడానికి ప్రాబ్లం ఏంది?
మన సీఎం రెడ్డి సీఎం సార్ అంటున్నారు నన్ను కోసినా నా దగ్గర నుంచి ఒక రూపాయి రాదు అని చెప్పని అంటున్నారు కదా.
దాచిపెట్టుకోమని చెప్పండి డబ్బులు, దాచిపెట్టుకోమని చెప్పండి డబ్బులన్నీ. కేసీఆర్ సార్ అలాగో అన్ని అప్పులు చేసి పెట్టిపోయింది కదా, ఈయన కూడా కొంచెం అప్పు తీసుకొచ్చి పెట్టమని చెప్పండి మళ్ళీ నెక్స్ట్ సీఎంగా రావాలంటే.
అంటే దేశం ఇట్లా అప్పులు చేసుకుంటూ పోతే
నా ఇంట్లో నుంచి నేను 100 రూపాయలు పెట్టా, నా బిడ్డకు కూడా నా ఒక 100 రూపాయలు ఇయ్యను అని మాట్లాడంగానే కాదు. ప్రతి ఒక్క పరిస్థితి నువ్వు మొన్నటి వరకు దొడ్డు బియ్యం ఇచ్చి ఇప్పుడు సన్న బియ్యం ఇస్తున్నా అంటే అయిపోద్దా? 3 నెలల నుంచి సన్న బియ్యం ఇస్తున్నా, నా ప్రజలు మంచిగా ఉంటారు, నేను పోయి వాళ్ళ ఇంట్లో అన్నం తిని వచ్చినా అంటే అయిపోతుందా?
అంటే ఎవరింట్లో తినొచ్చారు?
ఇప్పుడు 2500 రూపాయలు ఇస్తామని నువ్వు ప్రభుత్వ పథకాల మీద, హాని పథకాల మీద సంతకం చేసినావు, ఇచ్చినావా? 500కు సిలిండర్ వస్తుందా? వస్తుందా? మరి ఎంత ఇప్పుడు 940 సిలిండర్ రేటు.
అంటే మీరు
మళ్ళీ ఇంకొకటి, ఈ సన్న బియ్యం ఇచ్చినాక ఏం చెప్పిండ్రు? కిలో కందిపప్పు, 1 కేజీ ఆయిల్, పసుపు, కారం ఇవన్నీ ఇస్తా అన్నారు. ఏవి
ఈ ప్రభుత్వంలో అసలు మైనస్ ఏమంటారు?
అసలు? ఆ సీఎంఏ వద్దు మాకు అసలు. ఆయన ఎక్కడుండో సరే, ఆయన టార్చర్ అట్లా వేసుకుంటూ మమ్మల్ని దోలాడుకుంటూ వస్తారన్నమాట వాస్తవమే. అది అవుతుంది కూడా నిజంగానే.
నెక్స్ట్ ఎవరు రావాలని కోరుకుంటున్నారు?
కేసీఆరే రావాలి. ప్రభుత్వం అసలు మంచిగానే లేదు. ఏమంటే ఈ ఆయన వచ్చినాక ఇంకా కొట్లాటలు, ఈ మళ్ళీ కరోనాలు వచ్చినాయి ఇప్పుడు, ఇవి అస్సలకి నచ్చలేదు. ఆయన వచ్చి ఏం మంచి చేసిండు చెప్పండి?
అంటే విద్యాశాఖ మంత్రి కూడా లేడు కదా మనకి.
ఆయన కాదు, ఇప్పుడు వచ్చి 2 yearsలో ఏం చేసిండు ఆయన? ఏం చేసిండు?
ఫ్రీ బస్సులు ఇచ్చారు కదా అమ్మాయిలకి.
అవునా? ఆయన ఏమి ఇచ్చిండు? ఫ్రీ బస్సులు ఇవ్వలేదు అంతే కదా. ఇంకేమేం చేసిండు?
మీరే చెప్పాలి.
అదే మేమైతే ఫ్రీ బస్సులు ఎక్కము, మాకు ఇళ్ళల్లో వెహికల్స్ ఉంటాయి కాబట్టి ఆ వెహికల్ మీదనే ఎక్కుతాం, పోతాం, వస్తాం డ్యూటీలకి.
వేస్ట్ అంటారు ఇంకా ఈ ప్రభుత్వం అనేది.
ఆయన ఒక్క ఫ్రీ బస్ ఇస్తే సరిపోయిందా? ఏందో ఇంకా స్కాన్ చేసి ఇస్తారట లేడీస్కి. ఫింగర్ ప్రింట్స్ పెట్టుకొని అవేంటిది, ఆరోగ్యశ్రీ అయితే ఎక్కడ పని చేయట్లేదు. నిజంగా సార్ అన్నట్టు ఆరోగ్యశ్రీ ఎక్కడ పని చేయట్లేదు. ఇప్పుడు దానికి ఆరోగ్యశ్రీకి ప్రతి ఒక్కటి ఉన్నదని చెప్తారు, కానీ అక్కడికి వెళ్ళేసరికి ఏమీ ఉండదు. ఈ ఆపరేషన్కి ఆరోగ్యశ్రీ వర్తించదు, కట్టండి డబ్బులు. నారాయణ హాస్పిటల్ ఉంది ఇక్కడ మాకు దగ్గరలోనే, అందులో పని చేయవు. మరి అట్లాంటప్పుడు మా పరిస్థితి లేనిది. అరుంధతి హాస్పిటల్ కట్టారు, అందులో ఇన్ని టోకన్స్ మాత్రమే. అంతే, మిగతా వాడు చచ్చిపోవాలా? 5 లక్షల బీమా అని ఇచ్చిండు కదా అప్పుడు, అది ఈయన వచ్చేసిండు క్యాన్సల్ చేసేసిండు. ఇంకా నెక్స్ట్ ఏంది మరి?
అంటే మనం బీఆర్ఎస్ చూస్తుంటే కుటుంబం పరిపాలన వల్ల, రాజకీయాల వల్ల ఓడిపోయిందని చెప్పని అంటున్నారు కదా.
ఉండొచ్చు, ఎటు ఓడిపోయినా కానీ అంత దెబ్బ పడింది మాత్రం ప్రజల మీదే కదా, అవునా కాదా?
అవును.
పేద ప్రజల మీద పడ్డది, ఉన్నోడికి ఏం కాలేదు, అది లేనోనికే పడ్డది.
మీరు ఎవరికి ఓటేశారు?
సీరియస్గా చెప్పాలంటే నేను ఎవరికి వేయలేదు, నిజంగా చేయలేదు, వెయ్యలేదు. ఎందుకంటే నాకు ఏ ప్రభుత్వము డబుల్ బెడ్రూమ్ ఇస్తామన్నది మాది లీస్ట్లో ఫస్ట్ ఉంటే ఆయన వచ్చి ఇదే చేసిండ్రు.
ఇప్పుడు మళ్ళీ కూడా అట్లనే వేస్తామంటున్నారు డ్రా సిస్టమ్. అట్లా ఎందుకు వేయడం? ఇండ్లు ఎవరికి లేదో వాళ్ళ రిజిస్ట్రేషన్ చేసిన ఎవరికైతే ఖాళీ స్థలం కూడా లేని వాళ్ళకి ఇల్లు ఇస్తామని చెప్పారు. అట్లా ఎంక్వైరీ చేయమనండి. ఇల్లు ఏమైంది? మస్తు మంది ఉన్నారు కదా అక్కడ. జగన్ వాలంటీర్లు ఎట్లా పెట్టుకున్నాడు అట్లా పెట్టండి. చాలా మంది ఉన్నారు. అట్లా పెట్టి ఇల్లు లేని వాళ్ళకి ఎవరు లేదు, కరెంటు బిల్లు ఎవరి పేరు మీద లేదు, కరెక్ట్ రిజిస్ట్రేషన్ ఆఫీస్లో పోయి చెక్ చేయమనండి. ఏరియా వైజ్గా చెక్ చేయమనండి. మున్సిపాల్లో చెక్ చేస్తే తెలిసిపోతుంది కదా ఎవరికి ఇల్లు ఉంది ఎవరికి లేదని. అదేదో లేనోనికి ఇస్తే బతుకుతాడు కదా వాడు.
అంటే ఇప్పుడున్న సీఎంకి పరిపాలన చేయడం రావట్లేదు అంటారు.
మీకు తెలుసా, ఈ సీఎం వచ్చినప్పటి నుంచి 2 సంవత్సరాల నుంచి పిల్లలకు స్కాలర్షిప్ కూడా లేదు అసలు. ఏ కాలేజీలో కూడా స్కాలర్షిప్ లేదు అసలు. ఏం చేయమంటారు? ఇప్పుడు ఎగ్జామ్ ఉన్నదంటే ఎన్ని వేలు చెప్తే అన్ని వేలు కాలేజీలో తీసుకుపోయి ఎక్కడి నుంచి అన్న తెచ్చి మేము కట్టాల్సిందే మా పిల్లల చదువు కోసం. స్కాలర్షిప్లు లేవు, 2 సంవత్సరాలు 3 సంవత్సరాల నుంచి బంద్. ఏమన్నా అంటే అక్కడ నుంచి మాకు రావట్లేదు. ఏం చెప్పాలి చెప్పండి. ఇంకా
నెక్స్ట్ ఏ ప్రభుత్వం వస్తుంది అనుకుంటున్నారు?
నెక్స్ట్ కేసీఆరే రావాలని అనుకుంటున్నాం మేమైతే, లేకపోతే వాళ్ళ కొడుకు రావచ్చు.